నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. విజయవాడ అనగానే 1985 నుండి రాధా రంగా మిత్రమండలి, లేదంటే వంగవీటి రంగా గారు, వంగవీటి రాధా గారు, వీళ్ళ పేర్లే విజయవాడ 1985 తర్వాత వినిపించే పేర్లు ఇవి. మరి ఆ తర్వాత మరి వంగవీటి రంగా గారు చనిపోయిన తర్వాత మరి ఆంధ్రప్రదేశ్ అంటే ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వంగవీటి రంగా గారి అనుచరులు అనేక జిల్లాల్లో, అనేక నియోజకవర్గాల్లో వేల సంఖ్యలో ఉన్నారు. రంగా గారి కుటుంబానికి వారసుడిగా గతంలో రాజకీయాల్లో విజయవాడ తూర్పు నుండి వంగవీటి రత్నకుమార్ గారు ఎమ్మెల్యే అయ్యారు ఒకసారి. మరి ఆమె రాజకీయాల నుండి నిష్క్రమించిన తర్వాత వారి కుమారుడు వంగవీటి రాధా గారు 2009లో రాజకీయాల్లోకి వచ్చారు, కాంగ్రెస్లో ఎమ్మెల్యే అయ్యారు. ఆ తర్వాత ప్రజారాజ్యం పార్టీలోకి వెళ్ళారు. మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ వైఎస్ఆర్సీపీలోకి వచ్చారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యాడు, కానీ తెలుగుదేశం పార్టీలో సైలెంట్గా ఉన్నాడు వంగవీటి రాధా గారు. మరి టీడీపీలో ఉన్నట్టా లేడా అన్నట్టంటే మరి ఏ పార్టీకి వెళ్ళలేదు కాబట్టి టీడీపీలో ఉన్నట్టుగానే భావించాలి. ఇప్పుడు వంగవీటి రంగా గారి కుమార్తె vangaveeti asha kiran గారు మరి రంగా గారి యొక్క వారసురాలుగా, అంటే రాధా గారు వారసుడే, asha kiran గారు కూడా వారసురాలే. అంటే మరి ఈవేళ ఆకస్మికంగా రాధా రంగా మిత్ర మండలి తరపున ఫస్ట్ ప్రోగ్రాము ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు కాపు కార్తీక సమారాధనలో పాల్గొన్న asha kiran గారు మరి గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో ట్రోల్ అవుతున్నారు asha kiran గారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారని, కొంతమంది ఏమో వైఎస్ఆర్సీపీలోకి asha kiran గారు వెళ్తున్నారని, మరి కొంతమంది ఏమో జనసేన పార్టీలోకి వెళ్తారట అని. మరి టీడీపీలో కంటే వంగవీటి రాధా గారు ఉన్నారు కాబట్టి asha kiran గారు టీడీపీలోకి వెళ్ళకపోవచ్చు అని ఇట్లా రకరకాలుగా సోషల్ మీడియా గత వారం రోజులుగా ట్రోల్ చేస్తున్నారు. నిన్న ఈవేళ కూడా మరొక క్లారిటీ ఇచ్చేసారు సోషల్ మీడియాలోనే, asha kiran గారు వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళటం ఖాయం అని క్లియర్గా వాళ్ళకున్న సమాచారం ఏం తెలియదు కానీ మొత్తానికి ఒక అభిప్రాయాన్ని అయితే చెప్పగలిగారు, వైఎస్ఆర్సీపీలోకి వెళ్తున్నారట అని. మరి ఆమె asha kiran గారు ఈరోజు విజయవాడలో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చాలా స్పష్టంగా చెప్పారు, ఎన్నికలు ఇంకా 3 సంవత్సరాల సమయం ఉంది, రాజకీయాల్లో ప్రజలకు సేవ చేయాలంటే ఏదో ఒక రాజకీయ పార్టీ నీడ అవసరమే. కానీ ఇప్పటికిప్పుడైతే ఆంధ్రప్రదేశ్ అంతా కూడా రాధారంగా మిత్ర మండలి బలోపేతం. ఆ రాధారంగా మిత్ర మండలికి దగ్గరగా వాళ్ళు చేసే కార్యక్రమాల్లో వంగవీటి కుటుంబం వారసురాలుగా యాక్టివ్గా ఉంటాను, ప్రజలకి సేవ చేసే కార్యక్రమాల్లో దగ్గరగా ఉంటాను. రాజకీయాల్లోకి రావాలని కాంక్ష ఉన్నా అది ఇప్పటికిప్పుడైతే నిర్ణయం తీసుకోలేదు. ప్రస్తుతానికి రాధారంగ మిత్ర మండలి బ్యానర్ పైనే నా కార్యక్రమాలు, నా సేవా కార్యక్రమాలు, ఆంధ్రప్రదేశ్లో నా యాక్టివిటీస్ అన్నీ కూడా ఆ విధంగానే జరుగుతాయి. రాధారంగ మిత్ర మండలిని కలుపుకునే వెళతాం, వాళ్ళ ఆదేశాల మేరకే వంగవీటి కుటుంబ వారసురాలుగా పనిచేస్తాను అని చాలా స్పష్టంగా చెప్పకనే చెప్పారు asha kiran గారు. మరి 3 సంవత్సరాల తర్వాత ఎన్నికలు ఉన్నాయి అన్నారంటే రాజకీయ అరంగేట్రం చేయటం పక్కాగా క్లారిటీ ఇచ్చినట్టే asha kiran గారు. అంటే ఈ 2 సంవత్సరాలు 2026, 2027 అంటే ఎలక్షన్ ఒకవేళ జమిలీ ఉంటే 2028, జమిలీ లేకపోతే జనరల్ ఎలక్షన్లో 2029. అంటే ఇంకా దాదాపుగా 3 సంవత్సరాల పాటు రాజకీయాలకి దూరంగా ఉండడం, రాధారంగా మిత్రమండలి ద్వారా సేవ చేయటం, ఇది asha kiran గారి యొక్క సంకల్పం. మరి రాధా గారు ఉన్నారు, మరి రాధా గారు టీడీపీలో ఉన్నారు, కానీ ఎక్కడ యాక్టివ్గా లేరు, సైలెంట్గా ఉన్నారు. మరి ఆ రోజుల్లో రాజకీయం కోసం కుటుంబ వారసత్వాన్ని, ఆ సామాజిక వర్గాల్ని ఆ రాజకీయ పార్టీ ఓన్ చేసుకోవడానికి అప్పుడు తెలుగుదేశం పార్టీలో రాధా గారిని ఆగమేఘాల మీద టీడీపీ అధిష్టానం జాయిన్ చేసుకుంది. మరి ఆ తర్వాత పక్కన పెట్టారా లేకపోతే రాధా గారు పక్కన ఉన్నారా అంటే మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలే దానికి సమాధానం చెప్పాలి, అధికార టీడీపీ పార్టీ సమాధానం చెప్పాలి. మరి అతనికి ఇప్పటి వరకు ఎలాంటి పదవి రాధా గారికి ఇవ్వలేదు. కూటమి వచ్చి దాదాపుగా 2 సంవత్సరాలు కావస్తుంది, ఎలాంటి పదవి లేదు. ఈ మధ్యకాలంలో ఎమ్మెల్సీ ఇస్తున్నారని, లేదంటే ఏదో ఒక కార్పొరేషన్, కీలకమైన కార్పొరేషన్ చైర్మన్ ఇస్తారని, ఇంకేదేదో రకరకాల ఫీలర్స్ వచ్చాయి. కానీ ఎక్కడా కూడా అది అమలైన దాఖలాలు లేవు. కానీ మరి రాధా గారు సైలెంట్గా ఉంటే టీడీపీలో, మరి ఇప్పుడు asha kiran గారు ఆకస్మికంగా బయటకు వచ్చారు. దీంట్లో రాజకీయం ఉందా లేదంటే ఖచ్చితంగా రాజకీయం ఉంది. రాజకీయం లేదు అనడానికి asha kiran గారికి ఇప్పుడు రావాల్సిన అవసరం ఉందా అంటే ఖచ్చితంగా రాజకీయ అంశం జోడించుకునే ఉంది. ఆ రాజకీయ వ్యవహారాలు నడవకపోతే asha kiran గారు బయటికి రారు అని ఇవన్నీ కూడా అంతర్గతమైన విషయాలు తప్ప ఓపెన్గా చెప్పేది ఏ రాజకీయ పార్టీలు ప్రస్తుతానికి లేను, వెళ్ళను అని స్టేట్మెంటే asha kiran గారి నుండి వస్తుంది. మరి ఆకస్మికంగా ఇంత సడన్గా నిర్ణయం తీసుకుని asha kiran గారు vangaveeti ranga గారి కుటుంబ వారసురాలుగా బయటకు వచ్చాను, నేను ఇంక రాధారంగ మిత్రులను బలోపేతం చేస్తానంటే ఉద్దేశం ఏంటి? దీంట్లో చాలా విషయాలు ఇమిడి ఉంటాయి. రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రంలో కానీ, అటు తెలంగాణలో కానీ, ఇటు ఆంధ్రప్రదేశ్లో కానీ సామాజిక వర్గాల రాజకీయాలే తెలుగు రాష్ట్రాల్లో నడుస్తున్నాయి అనేది నగ్న సత్యం. మరి అలాంటి పరిస్థితుల్లో తెలుగు రాష్ట్రాల్లో కుల సామాజిక వర్గాల మీదే రాజకీయాలు నడుస్తున్న నేపథ్యంలో ఈవేళ విజయవాడ కేంద్రంగా కీలకమైన ఆంధ్ర రాష్ట్రంలో ఆరాధ్య దేవుడిగా భావించే మరి vangaveeti ranga గారి కుటుంబం నుండి ఆయన కుమార్తె vangaveeti asha kiran గారు బయటికి వచ్చారంటే ఖచ్చితంగా బలమైన కారణం, రాజకీయ కారణం ఉంటుంది. లేదు అంటానికి వాళ్ళు ఏమాత్రం ఛాన్స్ లేనే లేదు. రాజకీయ కారణం ఉందని చెప్పకనే చెప్పారు asha kiran గారు. 3 సంవత్సరాల ఎలక్షన్ ఉంది కాబట్టి ఇప్పటికిప్పుడే రాజకీయాల గురించి ఆలోచించే అవకాశం లేదు అంటే 2 సంవత్సరాల తర్వాత ఆలోచిస్తారని అర్థమే కదా ఆటోమేటిక్గా. కాబట్టి 2 సంవత్సరాల తర్వాత ఏదో ఒక రాజకీయ పార్టీలో asha kiran గారు ఆరంగేట్రం ఉండబోతుంది అనేది చాలా స్పష్టంగా చెప్పవచ్చు మనం. ఈ 2 సంవత్సరాలు జిల్లాల్లో పర్యటిస్తారు, సామాజిక వర్గాన్ని స్ట్రెంత్ పెంచుతారు. మరి ఎక్కడ సేవా కార్యక్రమాలు రాధారంగ మిత్రమండలి బ్యానర్ మీద జరిగితే అక్కడికి అటెండ్ అవుతారు, విగ్రహావిష్కరణలు ఉంటే వెళ్తారు, ఒక కథలకు తీసుకొస్తారు. అంటే ఒక ఇండిపెండెంట్గా ఈ సామాజిక వర్గాల్ని ఓన్ చేసుకునేలా మరి ఆంధ్రప్రదేశ్లో అనేక జిల్లాలకి కూడా మరి asha kiran గారు వెళతారు, వెళ్ళబోతున్నారని కూడా ఒక సమాచారం ఉంది. మరి ఈ లోపు అంటే ఈ 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఎలక్షన్ దగ్గరికి వచ్చే టైంకి ఈ సామాజిక వర్గాన్ని అంతా కూడా కొంత సమీకరించుకుని రాధారంగ మిత్రమండలి మీద ఒక యూనిటీ తీసుకొచ్చి ఒక బలమైన సంఘంగా, బలమైన శక్తిగా రూపొందించుకుని ఎలక్షన్ టైంకి అప్పుడు మాత్రమే ఏ పార్టీలోకి వెళ్ళాలి, లేదా ఆ పార్టీ ఇస్తున్న అల్టిమేటివ్ ఏంటి, ఆ పార్టీ ఇస్తున్న ప్రతిపాదన ఏంటి, మరి ఈమె ఆ పార్టీలో జాయిన్ అవ్వాలంటే ఏ పదవి ఇస్తారో ఆ పార్టీ వాళ్ళు, ఏ పార్టీ అయినా సరే. మరి ఈమె బలం కూడా చూస్తారు కదా. ఇవాళ asha kiran గారు జాయిన్ చేసుకుంటే ఆవిడ వల్ల మన రాజకీయ పరంగా పొలిటికల్ మైలేజీ ఏముంటుంది, అదే కదా చూస్తారు రాజకీయ పార్టీలు. అన్ని జిల్లాల్లో వీళ్ళ సామాజిక వర్గం ఆ పార్టీకి ఏమైనా ఉపయోగపడుతుందా అని ఆలోచిస్తారు. asha kiran గారు జిల్లాలకి పర్యటన చేస్తే మరి ఆ సామాజిక వర్గాలను ఆ పార్టీ వైపు జనాలను తీసుకొస్తే మరి ఈ విజయ అవకాశాలకు దగ్గరగా ఉన్న అభ్యర్థులకు ఉపయోగపడితే ఖచ్చితంగా ఒకవేళ ఆమె ఏ పార్టీలోకి వెళ్ళాలనుకుంటే ఆ పార్టీ ఆమెకు ఒకవేళ ప్రభుత్వమే వస్తే ఖచ్చితంగా కీలకమైన పదవి ఇస్తారు. అది ఇప్పుడు జరిగేది కాదు, 3 సంవత్సరాల తర్వాత.
ఈ 3 సంవత్సరాల్లో ఎన్ని రాజకీయాలు జరుగుతాయి, ఎన్ని వ్యవహారాలు నడుస్తాయి, ఎంతమంది దౌత్యవేత్తలు అంటే ఎంతమంది రాయబారులు, ఎంతమంది లాబింగ్లు చేస్తారు, ఆమెను ఆ పార్టీలోకి రావాలని, ఈ పార్టీలో రావాలని, ఈ సామాజిక వర్గం ఆ సామాజిక వర్గం, రకరకాల సామాజిక వర్గాలు ఎంటర్ అవుతాయి కదా సహజంగా. ఇప్పుడు అలాంటి పరిస్థితి వేళ కుండబద్దలు కూడా చెప్పారు, ప్రస్తుతానికి ఏ పార్టీలోకి వెళ్ళడం లేదు, ఇండిపెండెంట్గానే, అంటే రాధారంగ మిత్రమండలి బ్యానర్ పైనే asha kiran గారు ఆంధ్రప్రదేశ్లో కార్యక్రమాలు చేయబోతున్నారు, చేస్తారు, సేవా కార్యక్రమాలకి దగ్గరగా ఉంటారు, అన్ని మతాలు అన్ని కులాలకు దగ్గరగా వంగవీటి వారసురాలుగా asha kiran గారు ఉండబోతున్నారు, ఉంటారని కూడా ఆమె తెగేసి చెప్పారు. అంటే ఇంకా రాజకీయ అరంగేట్రానికి కొంత సమయం తీసుకుంటున్నారనేది ఆమె మాటల్లో అర్థమవుతుంది. మరి ఆమె ఆ విధంగా చెప్పారంటే ఖచ్చితంగా ఈ లోపు ఆవిడ బలం కూడా పెంచుకోవాలి కదా. అనేక జిల్లాలో ఆవిడకు ఒక స్ట్రెంత్ రావాలి. ఆవిడ ఏ జిల్లాకి వెళ్ళినా ఒక వర్గం ఉండాలా, స్వాగతం పలికే వాళ్ళు ఉండాలా, లేదంటే మీటింగ్కి వస్తే వందలాది మంది ఒక జనం వస్తే మరి ఇతర రాజకీయ పార్టీ కూడా ఆవిడ బలాన్ని కూడా గుర్తించాలి కదా. బలాన్ని గుర్తించాలన్నప్పుడు ఆవిడ బలాన్ని సమీకరించుకోవాలి కదా ఈ 2 సంవత్సరాల్లో. అప్పుడు మాత్రమే ఈవిడ బలాన్ని బలగాన్ని కూడా గుర్తించి ఏ పార్టీ అయినా రెడ్ కార్డ్ పెట్టేస్తుంది. అప్పుడు ఈమె పెట్టే డిమాండ్స్కి ఆ పార్టీ ఏమి యాక్సెప్ట్ చేస్తుంది, ఏమి యాక్సెప్ట్ చేయట్లేదు, ఇవన్నీ కూడా అప్పుడు జరిగాయి, ఇప్పుడు జరిగే కాదు. ఏదేమైనా asha kiran గారు వంగవీటి వారసురాలుగా రాధారంగ మిత్రమండలి బ్యానర్ పైనే పనిచేయాలనేది ప్రస్తుతానికి ఒక నిర్ణయం తీసుకున్నారనేది చాలా స్పష్టంగా ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పారు. ఇక ఏ పార్టీలోకి 2 సంవత్సరాల దాకా వెళ్ళినట్టు కానీ వెళ్తున్నట్టు కానీ ఇంకా మీడియాలో కానీ సోషల్ మీడియా కానీ వచ్చే అవకాశాలు లేకుండా ఒక ఫుల్ స్టాప్ పెట్టారు. ప్రస్తుతం రాధారంగ మిత్రమండలి బ్యానర్ పైనే asha kiran గారు పనిచేయబోతున్నారు. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.